హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. ఈ వీడియోలో మనం చూసే సారీస్ అన్నీ కూడా మైసూర్ క్రేప్ అండి. మైసూర్ క్రేప్ సారీస్ వస్తాయి. డిజిటల్స్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫుల్ సారీ విత్ బ్లౌజులు అండి, డిఫెక్ట్స్ ఉండవు. సారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్రైస్ వైజ్గా కూడా బెస్ట్ ప్రైస్లోనే సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి టైటిల్కి తగ్గట్టుగా ఎపిసోడ్లు వస్తూనే ఉంటాయి. ఆ విధంగా మనకి సేమ్ ఇక అదే ఎపిసోడ్ పరంగా ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుంది. Fifteen ninety nine shipping charge తీసుకున్నటువంటి సారీస్. ఇంకా ఇంతకంటే ఇవి ప్రైజెస్లు ఇవ్వలేమండి. మీరు మార్కెట్లో ఎక్కడ చెక్ చేసినా కూడా మూడు వేలు పైమాటే తప్ప మూడు వేలు లోపు చీర దొరకదు. Fourteen ninety nine shipping free అనేది చాలా మంచి ప్రైస్. నచ్చితే కనుక తీసుకోండి. ఇంకెవరైనా మేము ట్రై చేయలేదు ఈ సారీస్ అనుకునే వాళ్ళు పిక్ చేసుకోండి మేడం. సారీస్ బాగుంటాయి, కలర్స్ బాగుంటాయి, ప్యాటర్న్స్ బాగుంటాయి, ఎక్సలెంట్ అండి ఫ్యాబ్రిక్స్. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. మిస్ప్రింట్ మిస్టేక్ ఉండదు చీరల్లో, కంప్లీట్గా ఫ్రెష్ మిక్స్ స్టాక్. ఎక్కువ కలెక్షన్ ఏం లేదండి. ఈ వీడియోలో ఎన్ని చీరలు చూపిస్తున్నామో అవి మాత్రమే ఉంటాయి. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి sari price, shipping also free. First time మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో మీకు నచ్చిందా స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. టూ హండ్రెడ్ లైక్స్ ఏ వీడియోకి వచ్చినా కూడా గివ్ అవే అయితే ఉంటుంది. ఉగాదికి ముందు అన్నీ కూడా గివ్ అవేలు ఏమున్నా, ఏ వీడియోకి ఎక్కువ వ్యూస్ ఉన్నా గివ్ అవేలు అయితే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ సారీ మాత్రం ఎక్సలెంట్ అండి. రాధాకృష్ణుల మోటివ్, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా చక్క మంచి గ్రే కలర్, కలువ పూలండి, గోవులు. చీర మాత్రం చాలా బాగుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి sari price, shipping also free. Pure Mysore crepe అండి, మిస్టేక్లు ఉండవు. మీకు పెట్టుబడుల పర్పస్ చాలా బాగుంటాయి. డ్యామేజ్ కానీ డిఫెక్ట్ కానీ ఉండదు చీరల్లో. Equal to showroom pieces. Colour combination ఈ విధంగా వస్తుంది. లైట్ వెయిట్లు అండి. మేము చీరలు లైట్ వెయిట్లు కట్టుకుంటాం అనుకునే వాళ్ళకి బాగా సెట్ అయ్యేటటువంటి sari. Tri colour combination sari వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. Fourteen ninety nine sari price, shipping also free. Next one అండి, మంచి pastel colour, light colour combination, పిస్తా గ్రీన్లో కూడా ఇంకొక ఇంత లైట్నెస్. పళ్ళు వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా బూటీ స్టైల్తో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా రన్ అవుతుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్, షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ అయితే చేయండి. మనకి స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను నెంబరు. మీకు ఏ సారీ నచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి కొన్ని చీరలు అయిపోయినాక మనకి రిమైనింగ్ స్టాక్ వచ్చేసరికి లెనిన్స్ చూపిస్తానండి. లెనిన్స్ బిట్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకి ఈ రోజు వచ్చేసరికి ఎపిసోడ్ త్రీ. ఇలాంటి ఎపిసోడ్ నిజంగా చాలానే ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే క్లియర్ చేయాలి స్టాక్ అని చెప్పిస్తున్నటువంటి ప్రైజెస్ నిజంగా కూడా కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నది జరగదు. సో అలాంటి టైటిల్సే. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటామని ఊరికేం పెట్టలేదు, అది కామెడీ వే అనుకోవచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అంతే. సారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ ఉండే సారీస్ మనం సేల్ చేస్తాం, కాకపోతే ఈ సారీస్కి అటువంటి ప్రాబ్లం ఏం లేదండి. ప్యూర్ షోరూమ్ పీసెస్లా వస్తాయి. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి sari price, shipping also free. Purple colour అండి, డబల్ బార్డర్ వస్తుంది డిజిటల్ ప్యాటర్న్ తోటి.
కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయండి. ఎవరికే చీర నచ్చినా తీసుకోవచ్చు. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి sari price, shipping also free. Next one అండి, గ్రీన్ కలర్, గ్రీన్కి గ్రీన్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. లైట్ వెయిట్లు అండి. చీర వెయిట్ వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంతే, త్రీ టు ఫోర్ హండ్రెడ్, అంతకంటే వెయిట్ ఏమి ఉండదు. చాలా బాగుంటుంది fabric, light weighted fabric, skin friendly. Fourteen ninety nine అండి sari price, shipping also free. Next one green అండి, లాస్ట్ వన్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి జరీ లైన్ అనేది రన్ అవుతుంది. డిజిటల్ బార్డర్స్ వస్తాయి. కంచి స్టైల్తో మనకి weaving border. Fourteen ninety nine అండి sari price, shipping also free. Next వచ్చేసి మనకి లెనిన్స్ అండి. వీడియోలో లెనిన్స్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా summer purpose saris. Fabric feel మాత్రం చాలా బాగుంటుంది. డ్యామేజెస్ అయితే ఉండవు. నైంటీ నైన్ పర్సెంట్ శారీస్లో బ్లౌజెస్ వచ్చేసి వచ్చేసరికి శారీస్కి తగ్గట్టుగానే కరెక్ట్ బ్లౌజే ఉంటుంది. ఎక్కడైనా వన్ పర్సెంట్ ఛాన్స్ ఏంటంటే మిస్ మ్యాచ్ బ్లౌజ్ రావచ్చు. మిస్ మ్యాచ్ బ్లౌజ్ అంటే ఆ శారీకి మీకు యూజ్ఫుల్ కాకపోతే మీకు నచ్చినటువంటి కాంట్రాస్ట్ పేరప్ చేయండి చేయండి. ఇవన్నీ కూడా మనకి విశాల్ బ్రాండెడ్ లెనిన్స్ అండి. బ్రాండెడ్ లెనినే వస్తుంది. Four ninety nine, five forty nine, five ninety నైన్లో సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనం మంచి ప్రైస్లోనే ఇస్తున్నాము. ప్రజెంట్ వచ్చేసి ఈ వీడియో నిమిత్తంగాను మీకు నేను ఆఫర్ చేస్తున్నటువంటి price three forty nine rupees. Three forty నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గానే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ లేదు ఈ శారీస్కి, ఎందుకంటే మనం ఇస్తున్న ప్రైజే చాలా మంచి ప్రైస్. రీసెల్లర్స్ ఎవరైనా శారీస్ కావాలి, ఒక మినిమం ఫైవ్ శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాను. ఇంకా రిమైనింగ్ అందరికీ కూడా షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరి సిల్క్లా వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇది ఒకటి three ninety nine. Big border concept, sari అంతా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజులు ఖచ్చితంగా ఉంటాయండి. నెక్స్ట్ వన్ ఇది లెనిన్ అండి. ప్యాటర్న్ మీకు అర్థమవుతలేదు, ఇది ప్యాటర్న్. పళ్ళు వచ్చేసరికి మనకి పైకి వచ్చింది, బ్లౌజ్ ఉంటుందండి. త్రీ ఫార్టీ నైన్ అండి, లెనిన్స్ త్రీ ఫార్టీ నైన్. ఇది కూడా మనకి లెనినే, త్రీ ఫార్టీ నైన్లో సారీ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ అండి, మీకు ఏ సారీ కావాలి అన్నా మార్క్ చేయండి అండి. ఖచ్చితంగా మాకు ఈ సారీ అని చెప్పి మార్క్ చేసి పంపించండి. త్రీ ఫార్టీ నైన్ ఈ సమ్మర్ పర్పస్ మీకు బాగా యూజ్ఫుల్గా ఉండేటటువంటి కలెక్షన్. ఫ్యాబ్రిక్ వాష్ చేసే కొద్దీ కూడా సాఫ్ట్నెస్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉండదండి మెయిన్ చీరలకి. త్రీ ఫార్టీ నైన్లోనే సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. డిఫెక్ట్స్ కాదండి ఇవి, మనకి డ్యామేజ్ సారీస్ కాదు. త్రీ ఫార్టీ నైన్ అండి సారీ ప్రైస్. ఇది కూడా లెనినేనండి. త్రీ ఫార్టీ నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంది. వన్ మోర్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. Three forty nine. Sale చేసే వాళ్ళకైనా కూడా మంచి ప్రాఫిట్స్ ఉంటుందండి. ఎందుకంటే మీరు ఈ సారీస్ ఎక్కడ చెక్ చేసినా అందులో సమ్మర్ సమ్మర్లో మనకి లెనిన్స్ వాడకం ఎక్కువగానే ఉంటుంది. Most useful collection. గంజి పెట్టాలి సారీ, గంజి పెడితేనే సారీ వాడాలి అనేట్లుగా చీర ఉండదు. చీర చాలా బాగుంటుంది. త్రీ ఫార్టీ నైన్ అండి. ఇవి వచ్చేసరికి టూ కూడా మనకి త్రీ నైంటీ నైన్. ఇది వచ్చేసి టస్సర్ ఫోర్ నైంటీ నైన్. ఇప్పటి నుంచి చూపించేవన్నీ కూడా మంగళగిరి ఫ్యాబ్రిక్స్ అండి. మంగళగిరి సిల్క్ అంటారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మీకు బార్డర్ కలర్ మనకి ఏదైతే ఉంటుందో అదే కలర్ తోటి బ్లౌజులు వస్తాయి.
డిజిటల్ ప్యాటర్న్లో బ్లౌజులు ఉంటాయండి. Washable product three ninety nine అండి శారీ ప్రైస్. మీకు టెంపుల్ పర్పస్ కానీ ఏదన్నా చిన్న ఫంక్షన్లకి, బర్త్డే ఫంక్షన్లకు కానీ శారీస్ బాగుంటాయి. ప్రతి చీరలో బ్లౌజ్ ఉంటుంది. చెకింగ్లు చేసే పంపిస్తాం. ఇది బ్లౌజ్ పోర్షన్ అండి. ఇలా మనకి బ్లౌజులు ఉంటాయి స్మాల్ ప్యాటర్న్ తోటి. కంచి స్టైల్ బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. వాషబుల్ ప్రొడక్ట్ అండి, గంజి పెట్టాల్సిన పని లేదు. మెయింటెనెన్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఫ్రీ అండి. With light weighted saris. ఏ కలర్కి ఆ కలరేనండి. ఈ కలర్ బాగుంది, కలర్ బాగాలేదు అనుకునేలా ఏం లేదు కలెక్షన్. ఏదైనా పర్లేదండి అనుకుంటే మంచి చీర దొరుకుతుంది మేడం. త్రీ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ లేదు.